మేడారం ఆసియా ఖండంలో అతిపెద్ద గిరిజన జాతర సమ్మక్క సారక్క జాతర చివరి రోజున అమ్మవార్లను దర్శించుకోవడానికి భక్తులు పెద్ద ఎత్తున పోటెత్తారు. తెలుగు రాష్ట్రాల నుంచే కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి ప్రజాప్రతినిధులు, అధికారులు, భక్తులు మేడారానికి పోటెత్తారు. తల్లులను దర్శించుకోవడానికి తండోపతండాలుగా భక్తులు తరలివచ్చారు. 4 రోజుల పాటు జరిగిన జాతరపై మరింత సమాచారాన్ని ఉమ్మడి వరంగల్ జిల్లా ప్రతినిధి పొన్నగంటి స్వామిరావు అందిస్తారు.
సమ్మక్క సారలమ్మ మహాజాతర కుంభమేళ ఇవాళ చివరి ఘట్టం ముగిసిందని చెప్పుకోవచ్చు. ఇవాళ భక్తులైతే తండోపతండాలుగా పోతున్న పరిస్థితి అయితే కనపడుతుంది. ఇప్పుడు చాలా వరకు చూసుకోవచ్చు. ఇప్పటికైతే ఇవాళ 3 కోట్ల భక్తులైతే మేడారానికి అయితే వచ్చి భక్త అంటే సమ్మక్క సారలక్కను దర్శకున్న నేపథ్యం అయితే ఉంది. ఎందుకంటే చాలా వరకు చూసుకోవచ్చు ఇక్కడ ఆ క్లౌడ్ గా మాత్రము భక్తులు ఉన్న నేపథ్యం అయితే ఉంది. ఇప్పుడు మనం అమ్మవారి గద్దెల వద్ద ఉన్నాం. అమ్మవారి గద్దెల వద్ద ఒకసారి చూసుకోవచ్చు, చాలా వరకు కూడా భారీ బందోబస్తు నడుమ ఇక్కడ మొక్కులు చెల్లించుకున్న పరిస్థితి అయితే కనపడుతుంది. ఎందుకంటే ఇటు వివిఐపి పాసులు ఉన్నప్పటికీ వివిఐపికి సంబంధించిన గేట్లు అయితే ఓపెన్ చేసి ఆ విధంగా కూడా విఐపి వాళ్ళను కూడా ఆ విధంగా పంపిస్తున్న నేపథ్యం అయితే ఉంది. ఎందుకంటే ఆ భక్తులు మాత్రము ఎలాంటి అసౌకర్యం కలగకుండా కూడా ఇప్పుడైతే చాలా వరకు గేట్లను అయితే క్లోజ్ చేసి వాళ్ళను మొక్కులు చెల్లించుకునేటట్టు కూడా సౌకర్యాన్ని అయితే కల్పిస్తున్న నేపథ్యం అయితే ఇక్కడ మేడారంలో ఉందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇప్పటికీ ఇక్కడ ఇద్దరు అంటే ఎస్పీలు అంటే ఇటు మహబూబాద్ ఎస్పీ శబరిషి, ఇక్కడ ఆ ములుగు ఎస్పీ విశ్వనాథ్ కేకన్ కూడా చాలా వరకు పకడ్బందీగా కూడా సిబ్బందితోని ఇలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా కూడా ఆ మొత్తానికైతే పర్యవేక్షణలో కూడా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక్కడ కమాండ్ కంట్రోల్ రూమ్ కూడా ఏర్పాటు చేసి సీసీ కెమెరాలు అయితే ఇక్కడ కమాండ్ కంట్రోల్ రూమ్ లా కూడా ఆ చుట్టూ 5 కిలోమీటర్ల దూరంలో కూడా అమర్చి అటు రహదారులే కావచ్చు, ఇటు పక్క చాలా వరకు కూడా ఎక్కడ ఏం జరగకుండా కూడా జరిగినా కానీ ఎలా జరిగిందని చూసుకునేటట్టు కూడా చాలా ఇక్కడ మాత్రం అయితే కమాండ్ కంట్రోల్ రూమ్ అయితే ఇక్కడ ఏర్పాటు చేశారని చెప్పుకోవచ్చు. ఈ సైడ్ చూసుకుంటే ఇక్కడ ఎస్పీ అంటే విశ్వనాథ్ కేకన్ కూడా ఇదే రూమ్ లో పర్యవేక్షణ కూడా ఎప్పటికప్పుడు ఉంటారని చెప్పుకోవచ్చు. ఇక్కడ చాలా వరకు అయితే ఇక్కడ నుంచి విఐపీల ద్వారం అయితే ఉంటుంది. ఇక్కడ వివిఐపీల ద్వారం నుంచి కూడా ఇక్కడికి పంపిస్తున్న నేపథ్యం అయితే కనపడుతుంది. ఇప్పుడు ఇక్కడ నుంచి కూడా ఈ సీసీ కమాండ్ కంట్రోల్ రూమ్ లా కూడా విశ్వనాథ్ కేకన్ అయితే ఎప్పటికప్పుడు పర్యవేక్షణలో ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక్కడ విఐపికి చాలా వరకు చూసుకోవచ్చు. ఇప్పుడు ప్రస్తుతానికైతే ఇక్కడ ఆ పోలీస్ సిబ్బందితో పాటు కూడా ఇక్కడ సిఐ గారు, ఎస్ఐ గారు కూడా అమ్మవారిని దర్శించుకోవడానికి కూడా వస్తున్న నేపథ్యం అయితే కనపడుతుందని చెప్పుకోవచ్చు. ఇక్కడ ఇప్పుడు ప్రస్తుతానికి మనం చూసుకోవచ్చు ఇక్కడ డిఎస్పీ అంటే ఏసీపీలు కూడా ఇక్కడ గేటు వద్ద కూడా పకడ్బందీ ఏర్పాటు అయితే చేశారని చెప్పుకోవచ్చు. ఎవరిని కూడా లోనికి అనుమతి లేకుండా కూడా ఎప్పటికప్పుడు ఆ ఆదేశాల మేరకు అంటే ఇక్కడ ములుగు జిల్లా ఎస్పీగా ఉన్న విశ్వనాథ్ కేకన్ అయితే అనుమతుల మేరకు అయితే చాలా వరకు పకడ్బందీగా ఏర్పాటు అయితే చేస్తున్న నేపథ్యం అయితే ఉంది. ఎందుకు ఇక్కడ చూసుకోవచ్చు, ఇక్కడ విఐపి గ్యాలరీ అప్పటికి కూడా ఈ గ్యాలరీ కూడా చాలా ఎవరు వచ్చినా కానీ ఒక క్యూ పద్ధతిలో క్యూ లైన్ లో ఆ భక్తులకు ఎలాంటి ఆటంకాలు కలగకుండా, ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు కలగకుండా ఇప్పటికైతే ములుగు సంబంధించిన పోలీసులు అయితే చాలా వరకు పకడ్బందీగా ఆ ఏర్పాట్లు అయితే చేశారు. ఇక్కడ కూడా భక్తులను అయితే ఎప్పటికప్పుడు కూడా ఇక్కడ ఉంటూ అంటే ఇక్కడ ఎలా అంటే వారికి ఎలాంటి ఇబ్బందులు కలగకుండా కూడా దర్శనానికి అయితే పంపిస్తున్న నేపథ్యం అయితే ఉంది. ఇక్కడ ప్రస్తుతానికైతే ఇక్కడికి చాలా వరకు కూడా ఇంకా మన తెలంగాణ గవర్నర్ తో పాటు కూడా చాలా మంది విఐపీలు, వివిఐపీలు అంటే ప్రజాప్రతినిధులు, ఎమ్మెల్యేలు, మంత్రులు కూడా ఇక్కడికి వచ్చి కూడా అమ్మ తల్లుల సమ్మక్క సారలక్కను దర్శించుకున్న నేపథ్యం అయితే ఉందని చెప్పుకోవచ్చు. ఇవాళ ఆ లాస్ట్ ఘట్టం కాబట్టి కూడా ఇవాళ జనం నుంచి వనంలోకి సమ్మక్క సారలక్కతో పాటు కూడా ఆ పగిడిద్దరాజుకు ఆ గోవిందరాజులు కూడా వెళ్తున్న నేపథ్యం అయితే ఉంది. ఎందుకంటే ఇవాళ చివరి ఘట్టంతో కూడా ఇవాళ సమ్మక్క సారలమ్మ మహాజాతర తెలంగాణ కుంభమేళ అని చెప్పుకోవచ్చు. ఇప్పటికే గిరిజన ఆదివాసీ ఆ కుంభమేళ అయినా ఈ సమ్మక్క సారలమ్మ ఆ దర్శన ఇవాళ వనదేవతలు అయితే ఈ నుంచి ఆ మొత్తానికైతే వనం అంటే జనం నుంచి వనంలోకి వెళ్లే పరిస్థితి అయితే ఉంది. ఇప్పుడు 6 గంటలకైతే ఆ వనంలోకి పోతున్న పరిస్థితి కనపడుతుంది. ఇప్పటి వరకు మనం చూసుకున్నట్లయితే ఇప్పుడు ఇక్కడ మాత్రము 4 రోజుల పాటు అంటే పూర్తి స్థాయిలో అంటే 28 నుంచి మొదలుకుంటే 31 తారీఖు వరకు కూడా మహాజాతర గిరిజన కుంభమేళ కూడా చాలా వరకు కూడా ఏర్పాట్లు అయితే ఏర్పాట్లు చేశారు. దీనికి ఇక్కడ ప్రత్యక్షంగా ఉంటూ రేయింబగలు కూడా కష్టపడుతూ మంత్రి సీతక్క నేతృత్వంలో కూడా మొత్తానికైతే తెలంగాణ గవర్నమెంట్ను మెచ్చించి కూడా 250 కోట్ల రూపాయలను కూడా ఆ మేడారం సమ్మక్క సారలమ్మ అభివృద్ధి పనులకైతే ఇప్పటికైతే చేసుకోవచ్చు. ఇక్కడ శిలా అంటే చుట్టుపక్కల కూడా రాతి పైన శిలా అంటే రాతి విగ్రహాలు అయితే ఏర్పాటు చేసి కూడా దాంట్లో శిలాఫలకాలను ఏర్పాటు చేసి గిరిజన నృత్యాలు కావచ్చు, ఆదివాసీ సాంప్రదాయాలతో పాటు కూడా అక్కడ శిలాఫలకాలు అయితే ఏర్పాటు చేసిన పరిస్థితి అయితే ఉంది. ఎందుకంటే శిల్పాలు చెక్కడంతో కూడా ఆదివాసులు పూర్వ జన్మలో కూడా అవి గుర్తుండే విధంగా కూడా చూసుకోవచ్చు అని చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. ఎందుకంటే దీనికి పూర్తి స్థాయిలో ఇక్కడ దీనికి ఆదివాసీ సమ్మక్క సారలమ్మ ఆ జాతర పైన మేడారం సమ్మక్క సారలమ్మ జాతర పైన కూడా ఇది ఒక పిహెచ్డి బృందం కూడా మొత్తానికి దీన్ని నిక్షిప్తంగా కూడా చదివి మొత్తము సమర్పించిన అంటే మొత్తానికైతే దాని ప్రకారమే ఇక్కడ పూర్తి స్థాయిలో కూడా చేసిన పరిస్థితి ఉందని చూసుకోవచ్చు. ఇక్కడ ఇవి దీనిపైన కూడా శిల్పాల పైన శిలాపలకాలు కూడా ఏర్పాటు చేశారు. వాటిపైన గిరిజన సాంప్రదాయాలతో పాటు కూడా గిరిజనులు ఏ విధంగా ఉండేది, గిరిజనుల సాంప్రదాయంలో 12వ శతాబ్దంలో కూడా మేడారం జాతర ఆ సమ్మక్క సారలమ్మ మహా కుంభమేళ కూడా అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా రూపుదిద్దుకున్న నేపథ్యం అయితే ఉంది. చాలా వరకు ఇక్కడికి కోటాని కోట్ల భక్తులు అయితే వస్తున్న నేపథ్యం అయితే ఉంది. ఎందుకంటే ఖాళీ నడకతోని, ఎడ్ల బండ్లతోని, హెలికాప్టర్ల మీద కూడా ఆ పట్టణం నుంచి పల్లెల నుంచి కూడా ఇక్కడికి మేడారం సమ్మక్క సారలమ్మను దర్శించుకోవడానికి అయితే చాలా వరకు అయితే తరలి వచ్చిన నేపథ్యం అయితే ఉంది. ఎందుకంటే 4 రోజుల పాటు కూడా ఈ ములుగు చుట్టుపక్కల గ్రామాలంతా ఖాళీ చేసి కూడా ఇక్కడికి మేడారంలో కూడా సంచరిస్తున్న పరిస్థితి అయితే కనబడుతుంది. తండోపతండాలుగా భక్తులు అయితే ఇప్పటి వరకు అయితే చాలా వరకు వచ్చిన నేపథ్యం అయితే ఉంది. ఇప్పటికీ చూసుకోవచ్చు. ఇప్పటికీ అంటే మొత్తానికి చూసుకుంటే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇక్కడ 4000 బస్సులు అయితే ఇక్కడ ఏర్పాటు చేశారు. అదేవిధంగా 5000 మంది కూడా పోలీసు భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. ఎందుకంటే దీనిపైన కూడా ఆ ములుగు ఎస్పీగా ఉన్న విశ్వనాథ్ కేకన్ అయితే ఎప్పటికప్పుడు పర్యవేక్షణలో కూడా కమాండ్ కంట్రోల్ రూమ్ లో చూసుకుంటూ కూడా ఇప్పటికైతే ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగాలని చెప్పుకోవచ్చు. సజావుగా విజయవంతంగా కూడా ఇప్పటికీ ఆ మేడారం సమ్మక్క సారలమ్మ జాతర 4 రోజుల పాటు కూడా ఘన విజయంగా సాధించుకున్నారని చెప్పుకోవచ్చు. కానీ మొత్తానికైతే ఘన విజయంగా ఆ సమ్మక్క సారక్క తల్లులతో కూడా ఎలాంటి అంటే అవాంఛనీయ సంఘటనలు ఇంతవరకు కూడా నమోదు కాలేదని చెప్తున్న పరిస్థితి అయితే కనపడుతుంది. ఈ రోజుల్లో మాత్రము ఎటు చూసినా కానీ నాలుగు దిక్కులకు కూడా పోలీసు భారీ బందోబస్తులో ఇటు ప్రయాణికులు కావచ్చు, ప్రయాణికులు ప్రయాణించే వాహనాలకు కూడా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగలేదని చెప్పుకోవచ్చు. కెమెరా పర్సన్ నరేష్తో స్వామి, metro tv, మేడారం సమ్మక్క సారక్క గద్దెల నుంచి.
గద్దె మీద స్టాగ్నేట్ అవుతున్న భక్తుల్ని కొంచెం ముందుకు పంపే ప్రయత్నం చేయండి.